నమస్తే, నేను మీ సతీష్. త్రిబుల్ ఆర్కు రిలీఫ్, జగన్కు సుప్రీం షాక్. ఏదైతే గనక గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తనకి నచ్చని వాళ్ళని, తనకి ఎవరైనా కూడా గిట్టరు అని అనిపిస్తే మాత్రం తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా వినియోగించి వాళ్ళని వాళ్ళపైన కేసులు పెట్టించడం, వాళ్ళని పై వేధింపులకి గురి చేయటం, వాళ్ళని అవసరమైతే అరెస్టులు చేయించటం ఏ రకంగా చేసుకుంటూ వచ్చారు, ఏ రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ వచ్చారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. దాంట్లో వాళ్ళు వీళ్ళు అని లేదు, రాజకీయ ప్రత్యర్థులైనా కావచ్చు, లేదా సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, లేదా సామాన్యులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడారు అంటే వాళ్ళపైన కక్ష కట్టాడు, వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేయించారు, అనేక మంది ప్రాణాలు కూడా బలి తీసుకున్నటువంటి పరిస్థితుల్ని గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మనం చూసాం. ఉదాహరణకి చూస్తే సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పి రంగనాయకమ్మ, ఒక సీనియర్ సిటిజన్, ఆవిడ్ని ఏ రకంగా వేధింపులకు గురి చేశారు అందరికీ తెలిసిందే. ఇక అలాగే సోషల్ మీడియా పోస్ట్ని ఫార్వర్డ్ చేశారు అని చెప్పేసి అని అంకబాబు గారు, ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన్ని ఏ రకంగా అరెస్ట్ చేసి ఆయన్ని వేధించారు అందరికీ తెలుసు. ఇది వీళ్ళు సామాన్యులు. ఇకపోతే డాక్టర్ సుధాకర్ కరోనా వంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఒక మాస్క్ అడిగి ప్రభుత్వం మాస్కులు కూడా ఇవ్వట్లేదు మాకు, మేము ఎలా పని చేయాలి అని చెప్పి ప్రశ్నించిన పాపానికి మరి ఆయన్ని పూర్తిగా బలి తీసుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈ రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు అని లేదు, అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఏ రకంగా అరెస్టులు చేశారు, ఏ రకంగా వాళ్ళందరినీ కూడా వేధించారు, అన్నీ చూస్తూ వచ్చాం. అయితే అలా జగన్మోహన్ రెడ్డి బారిన పడి వేధింపులకి గురైనటువంటి వ్యక్తుల్లో రఘురామకృష్ణంరాజు గారు ఒకళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఈ కక్ష కట్టటాలు, ఈ పగ తీర్చుకోవటాల్లో తన పర భేదాలు లేవు. సొంత పార్టీ వాళ్ళైనా కూడా తనకి వ్యతిరేకంగా మాట్లాడారు, తనకి నచ్చలేదు, తనకి వాళ్ళంటే గిట్టదు అనుకుంటే వాళ్ళని కూడా అరెస్టులు చేయిస్తాడు. కేవలం అరెస్టుల వరకే పరిమితం అవుతుందా అంటే లేదు, అవసరమైతే వాళ్ళ ఊపిరి కూడా తీసేస్తాడు. అది మనకి రఘురామకృష్ణంరాజు గారి వ్యవహారంలో ఆయన కేసులోనే మనకు అర్థమైపోతుంది. కొంచెం వ్యతిరేకంగా మాట్లాడారనో, లేదా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉండి ఆయన తీసుకుంటున్న నిర్ణయాల్లో లోటుపాట్లు, లోపాలు ఇవి ఉన్నాయి కాబట్టి వీటిని సరిచేసుకోవాలి, ఇవి కొంచెం ప్రజా వ్యతిరేక విధానాలుగా కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పి విమర్శించిన పాపానికి రఘురామకృష్ణరాజు గారిని సొంత పార్టీ ఎంపీ అని కూడా లేకుండా ఆయన్ని ఏ రకంగా అరెస్టు చేయించారు. అది కూడా ఆయన పుట్టినరోజు నాడే 2021 మే 14వ తారీఖు రఘురామకృష్ణంరాజు గారిని, అది కూడా ఎలాగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తిని అరెస్టు చేయించి ఏ రకంగా తీసుకొచ్చారు, ఏ రకంగా కస్టోడియల్ టార్చర్ చేశారు. ఆ తర్వాత 5 ఏళ్ల పాటు అసలు రఘురామకృష్ణంరాజు గారిని సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టనీయకుండా జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మరి ఆయన్ని అధికారం మొత్తాన్ని అడ్డేసి వేధించారు అనేటువంటిది అందరికీ తెలుసు. ఇక కస్టోడియల్ టార్చర్ వ్యవహారం అయితే కొత్తగా ఏం చెప్పక్కర్లేదు, దాని గురించి ఇప్పటికే అనేక మంది అనేక వీడియోల్లో చెప్పారు. రఘురామకృష్ణరాజు గారు మరి గడిచిన 5 ఏళ్ళు కూడా రోజు రచ్చబండ పేరుతోటి ప్రెస్ మీట్ పెట్టి మరి జగన్మోహన్ రెడ్డిని ఉతికారేశారు. కారణం ఏమిటి అంటే ఆయన్ని అరెస్ట్ చేయడమే కాకుండా ఆ అరెస్ట్ కూడా ఎలా చేశారు, ఆయన పైన ఒక దేశద్రోహం కేసు పెట్టి మరీ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయన్ని తీసుకొచ్చి ఒక సిట్టింగ్ ఎంపీని ఆయన పైన కస్టోడియల్ టార్చర్ చేయడం దేశ చరిత్రలో ఎక్కడా లేదు. అలాంటిది రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి తీసుకురావడమే కాకుండా సిఐడి కార్యాలయంలో ముసుగులు కట్టుకుని, మరి వాళ్ళు పోలీసులా బయట వ్యక్తులా తెలియదు, గూండాల మాదిరిగా వచ్చి ఆయనకి అప్పటికి ఆపరేషన్ చేయించుకున్నారు. బైపాస్ సర్జరీ ఏదో అయింది ఆయనకి ఆపరేషను. అలాంటి ఆపరేషన్ అయినటువంటి వ్యక్తి పైన ఛాతీ మీద కూర్చుని ఆయన్ని కొట్టారు. ఆ కాళ్ళకి ఏదైతే గనక గాయాలైనాయి దానిపైన కూడా మళ్ళీ డాక్టర్ల నుంచి ఆయన రఘురామకృష్ణరాజు గారు ఆ రోజున న్యాయ పోరాటం చేద్దామని చెప్పి కోర్టును ఆశ్రయిస్తే అక్కడ కూడా తప్పుడు నివేదికలతోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లతోటి తప్పుడు నివేదికలు ఇప్పించి అబ్బెబ్బే అలాంటిది ఏం జరగలేదు, అవి మామూలుగా కమిలిన అంతే, మామూలుగా నల్లగా అయినా అంతే అని చెప్పేసి అని తప్పుడు నివేదికలతోటి కూడా కోర్టులను కూడా తప్పుదోవ పట్టించేటువంటి చర్యలకు పూనుకున్నారు. అయితే అదే అరెస్టు సమయంలో అరెస్టుకి ముందు అనేకమైనటువంటి నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే అరెస్టు తర్వాత రఘురామకృష్ణరాజు గారు మరి కోర్టులకు వెళ్ళారు, ఆయన పైన కస్టోడియల్ టార్చర్ జరిగిందని చెప్పి మరి Supreme Court ను కూడా ఆశ్రయించడం, Supreme Court మరి ఆయన్ని తీసుకొచ్చి సికింద్రాబాద్లో హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే కనుక మిలిటరీ హాస్పిటల్ అందులో వైద్యం చేయించి మరి దానిపైన నివేదిక మిలిటరీ హాస్పిటల్ది సీల్డ్ కవర్లో ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయటం. ఇక అప్పటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారు మరి ఆయన ఆ రోజున అధికార పార్టీలో ఉన్నారా, ఆ పార్టీని వీడు బయటకు వచ్చారు, ఆ అంశం కూడా ఒక స్పష్టత లేకుండా మరి ఏ రకంగా అయితే గనక తనపై జరిగినటువంటి దాడి, తనకి జరిగినటువంటి అన్యాయం పైన ఆ రోజు నుంచి ఆయన పోరాటం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పటికీ దానికి సంబంధించి ఈరోజు ఆయన డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత కూటమి పార్టీలో చేరి మరి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడు ఎన్నికల్లో మరి ఎమ్మెల్యేగా గెలవటం, తర్వాత డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత మళ్ళీ ఆయన ఒక ఫిర్యాదు చేయడం, ప్రభుత్వం మారిన తర్వాత పోలీసులు దానిపైన విచారణ కూడా చేస్తూ ఉన్నారు. ఆ కేసులు అయితే కనుక ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అందులో జగన్మోహన్ రెడ్డి, అలాగే PV Sunil Kumar, Vijay paul, ఆ డాక్టర్ ప్రభావతి గారు ఇలాంటి వాళ్ళందరినీ కూడా పొందుపరిచారు నిందితులుగా. దానిపైన అయితే కనుక ప్రస్తుతం ఏపీ పోలీసులు వాళ్ళ దర్యాప్తునైతే వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని అరెస్టు చేయడానికి ముందు చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాలు ఉన్నాయో వాటిపైన కూడా కొన్ని కేసులు నమోదై ఉన్నాయి. ఆ కేసులు Supreme Court దాకా కూడా వెళ్ళినాయి, వాటిపైన కూడా విచారణ జరుగుతూ ఉంది. అలాంటి కేసుల్లో ఒక కేసులో మాత్రం ఈ రోజున రఘురామకృష్ణరాజుకి Supreme Court లోనే ఒక రిలీఫ్ లభించింది. మరి ఆ కేసు కూడా ఏమిటి అంటే రఘురామకృష్ణరాజు గారిని అరెస్టు చేయడానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి మరి తాను అధికారంలో ఉన్నాడు, వ్యవస్థలన్నీ కూడా తన గుప్పిట్లోనే ఉన్నాయి, ఆ వ్యవస్థలన్నింటినీ కూడా ఏ రకంగా వాడాడు అనడానికి కూడా ఈ కేసు అనేటువంటిది ఒక కేస్ స్టడీ లాగా ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. రఘురామకృష్ణరాజు గారు ఎక్కడికి వెళ్తూ ఉన్నా కూడా ప్రతి ఒక్క మూమెంట్ని కూడా వాచ్ చేయడానికి, ప్రతి ఒక్కటి కూడా ఆ సమావేశాన్ని పైన మరి తాడేపల్లి ప్యాలెస్ పెద్దలకు చేరవేసే విధంగా ఆ రోజున ఏదైతే గనక నిఘా విభాగాన్ని కూడా, నిఘా విభాగంలో ఉండేటువంటి ఇంటెలిజెన్స్ పోలీసుల్ని కూడా ఏ రకంగా వాడారు అనేటువంటిది ఈ ఉదంతంతో అర్థమవుతుంది. రఘురామకృష్ణరాజు గారి ఇంటి చుట్టూ కూడా సివిల్ డ్రెస్సులు వేసుకుని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక డిఎస్పీ స్థాయి అధికారి, అలాగే ఒక ఎస్ఐ, ఒక సిఐ స్థాయి అధికారులు, కానిస్టేబుళ్ళు సివిల్ డ్రెస్సులు వేసుకుని, అరే సొంత రాష్ట్రంలో అంటే వేరు, కానీ పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళి నిఘాలు పెడుతూ వచ్చారు. రఘురామకృష్ణరాజు గారి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆయన పైన ఎప్పుడైతే ఈ కస్టోడియల్ టార్చర్ జరగడానికంటే ముందే ఆయనకి why category భద్రతను కూడా కల్పించింది అప్పటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అయితే ఆ వై కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి ఇంటి చుట్టూ అనుమానాస్పదంగా వ్యక్తులు తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా అనుమానం వచ్చినప్పుడు ఆయనకు సిఆర్పిఎఫ్ పోలీస్ బలగాలు ఉన్నాయి ఆయనకు సెక్యూరిటీ కింద. వాళ్ళకు అనుమానం వస్తే ఖచ్చితంగా పిలిచి వివరాలు అడుగుతారు కదా. ఇవాళ రేపు మనం మన ఇళ్ల దగ్గరే చూస్తూ ఉన్నాం, ఎవరైనా కూడా తెలియని వ్యక్తులు, కొత్తగా కనిపించేటువంటి వ్యక్తులు అనుమానాస్పదంగా అలా తిరుగుతూ ఉంటే వెంటనే ఎవరు మీరు, ఏం కావాలి అని చెప్పి అడుగుతాం. లేదు వాళ్ళ మీద ఇంకా అనుమానం కలిగితే కనుక డయల్ 100కి ఫోన్ చేసి పోలీసులకు అప్పచెప్తాం. అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా మరి ఆయన ఇంటి చుట్టూ ఎవరో వ్యక్తులు ఊరికే తిరుగుతూ ఉన్నారు, అనుమానాస్పదంగా కనిపిస్తూ ఉన్నారు. మరి రఘురామకృష్ణరాజు గారి కదలికల్ని వాళ్ళు పసిగట్టడానిక ఎప్పటికప్పుడు ఆ కదలికల పైన పూర్తిగా కూడా సమాచారాన్ని తీసుకుని ఆ సమాచారాన్ని పైకి చేరవేయడం భాగమా, మరి ఎందుకు తిరుగుతూ ఉన్నారు అని చెప్పి ఆ రోజున రఘురామకృష్ణరాజు గారికి అనుమానం రావటం, వెంటనే సిఆర్పిఎఫ్ పోలీసులు, మరి ఆయనకి భద్రత ఉన్నారు కదా, ఆ భద్రతా సిబ్బందికి కూడా ఇదిగో ఫలానా వ్యక్తి అలా తిరుగుతూ ఉన్నాడయ్యా, ఆయన పట్టుకుని వివరాలు ఏంటి అడగండి, ఎందుకు తిరుగుతున్నాడు అని చెప్పి ఆయన చెప్పటం, ఆ చెప్పినటువంటి నేపథ్యంలో సిఆర్పిఎఫ్ సిబ్బంది, మరి ఆ సిఆర్పిఎఫ్ సిబ్బంది ఎవరైతే సెక్యూరిటీగా ఉన్నారో వాళ్ళు అతన్ని పట్టుకుని ఎవరు ఏంటి అని చెప్పేసి అని ఆరా తీస్తే అతను సరైనటువంటి పొంతన లేనటువంటి సమాధానాలు చెప్పడంతో వాళ్ళకు అనుమానం కలిగి వాళ్ళు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో అతన్ని అప్పజెప్పారు. ఆ అప్పజెప్పేటప్పుడు కూడా ఏదైతే ఈ ఇంటెలిజెన్స్ పోలీసులు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇతన్ని ఫరూక్ అనేటువంటి ఆ వ్యక్తిని ఎవరైతే అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నారో అతన్ని సిఆర్పిఎఫ్ బలగాలు పోలీస్ స్టేషన్కి, ఆ సిబ్బంది పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా ఉంటే పక్కనే ఉండి వాళ్ళు వీడియోలు తీయటం, కెమెరాతో వీడియోలు తీసి ఆ వీడియోలన్నీ కూడా సేకరించి పెట్టుకున్నారు. కారణం ఏమిటి అంటే ఈ ఉదంతం అంతా కూడా వాడి రఘురామకృష్ణరాజు గారి పైన అనేక కేసులు మోపాలి అని చెప్పి ముందు నుంచే ప్లాన్ చేసుకుని పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఆ ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసేటువంటి ఒక కానిస్టేబుల్ని ఖచ్చితంగా అనుమానం కలిగితే పట్టుకుంటారు కదా, ఆ పట్టుకున్న క్రమంలో అతన్ని గాయపరిచారనో అతని పైన దాడి చేశారని చెప్పో ఇదంతా కూడా రఘురామకృష్ణరాజు గారే చేయించారు అని చెప్పి చూపించడానికి అని చెప్పి దాన్ని రికార్డ్ చేసుకోవడానికి ముందుగానే మొత్తం ప్లాన్ అంతా కూడా సిద్ధం చేసుకుని అప్పట్లో నరేందర్ రెడ్డి ఎవరో ఉన్నారు, ఆయన డిఎస్పీగా పనిచేసేవారు ఇంటెలిజెన్స్లో, ఆయన బ్యాచ్ ముందుగానే ఒక కెమెరా అవన్నీ కూడా పెట్టుకుని ఎప్పుడైతే ఈ వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్నారు అని చెప్పి సిఆర్పిఎఫ్ సిబ్బంది అతన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నారో అప్పుడు వీడియో షూట్ చేయడం, ఆ వీడియో షూట్ చేసి తీసుకువెళ్ళి వీళ్ళు పోలీసులకు అప్పచెప్పారు కదా. అప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఇదిగో మా ఇంటి దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నారు, నాకు why category security ఉంది అని చెప్పి ఈయన ఒక ఫిర్యాదు చేస్తే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో, దానికి ప్రతిగా అవతల వ్యక్తి పేరు కూడా ఫరూక్ అని చెప్పి అతను కూడా ఇంటెలిజెన్స్ విభాగంలో ఒక కానిస్టేబుల్ అట. అతని చేత 2 పేజీల ఫిర్యాదు పెట్టించింది ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు. ఆ ఫిర్యాదు కూడా ఏమిటి అంటే సిఆర్పిఎఫ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణరాజు గారికి భద్రతగా ఉండేటువంటి వాళ్ళు ఆ ఫరూక్ అనేటువంటి కానిస్టేబుల్ పైన దాడి చేశారని చెప్పి, అతని ఉంగరాలేవో దొబ్బేశారని చెప్పి, అతన్ని దుర్భాషలాడారు అని చెప్పి, ఈ అంశాలన్నీ కూడా కలిపి ఒక 2 పేజీల ఫిర్యాదునైతే కనుక ఇప్పించారు ఆ ఫరూక్ అనేటువంటి వ్యక్తి చేత. దానిపైన కూడా ఒక కేసు నమోదైంది. ఆ కేసు ఈ రోజున ఇంకా విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. దానిపైన రఘురామకృష్ణరాజు గారు అప్పటి నుంచి కూడా Supreme Court వరకు వెళ్ళి పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రోజున ఆ కేసు అనేటువంటిది కూడా Supreme Court లో ధర్మాసనం ముందు విచారణకి రావటం, విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఇప్పటికే రఘురామకృష్ణరాజు గతంలో తనపై పెట్టినటువంటి ఆ ఫరూక్ అనేటువంటి కానిస్టేబుల్ చేత ఏదైతే పెట్టించినటువంటి కేసు ఉందో దాన్ని క్వాష్ చేయాలి అని చెప్పి ఆయన గతంలోనే పిటిషన్ వేసున్నారు. మరి ఈ పిటిషన్ అనేటువంటిది ఈ రోజున విచారణకు వచ్చినటువంటి క్రమంలో పూర్తిగా ఫరూక్ అనేటువంటి వ్యక్తి మరి తాను ఈ కేసులో ఇంకా ముందుకు వెళ్ళదలుచుకోవట్లేదు, ఈ కేసుని ఇక్కడతోటి తాను విరమించుకుందాం అనుకుంటున్నాను అనే విధంగా తన లాయర్ల చేత అక్కడ మరి ఒక అఫిడవిట్ దాఖలు చేయించడం, అదే క్రమంలో మరి రఘురామకృష్ణరాజు గారి తరఫున సీనియర్ కౌన్సిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏదైతే రఘురామకృష్ణరాజు గారి పైన పెట్టినటువంటిదే ఒక ఫాల్స్ అలిగేషన్ కేసు, ఆ రోజునున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఆ అధికార పార్టీ నేతలు మరి వాళ్ళ పెద్ద ఏదైతే గనక ఆనాటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడిలో లేకపోతే గనక అధికారుల్లో మరి ఈయన పై స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు వాళ్ళు చేసినటువంటి ఒత్తిడి వల్లనో మరి ఆయన ఈ ఫిర్యాదు పెట్టాల్సి వచ్చింది తప్పితే రఘురామకృష్ణరాజు గారు ఎక్కడా కూడా దాడి చేయించలేదు. ఈ కేసుని క్వాష్ చేయాలి అని ఆయన గతంలోనే ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు అనేటువంటి అంశాన్ని ఈ విచారణ సందర్భంలో రఘురామకృష్ణరాజు గారి తరఫున ఉన్నటువంటి లాయర్లు, సీనియర్ కౌన్సిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తమ వాదనల రూపంలో వినిపించిన క్రమంలో ఈ రోజున Supreme Court ధర్మాసనం కూడా మరి ఏదైతే రఘురామకృష్ణరాజు గారి పైన గతంలో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఇంటెలిజెన్స్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ పోలీస్ కానిస్టేబుల్ ఫరూక్ చేత పెట్టించినటువంటి ఆ కంప్లైంట్ మరి ఆ ఫిర్యాదు ఏదైతే ఉందో ఆ కేసుని క్వాష్ చేసింది. ఆ కేసులో ఈ రోజున రఘురామకృష్ణరాజు గారికి అయితే కనుక ఒక బిగ్ రిలీఫ్ Supreme Court నుంచి లభించింది. ఇదే అంశం జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక బిగ్ షాక్గా పరిణమిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇవే కాకుండా రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసులు కూడా ఇంకా విచారణ జరుగుతూ ఉన్నాయి. మరొక వైపున సునీల్ నాయక్ అనేటువంటి వ్యక్తి ఆ రోజున చాలా ఏదైతే కనుక కీలకమైనటువంటి పొజిషన్లో ఉండి మరి రఘురామకృష్ణరాజు గారి అరెస్ట్ కావచ్చు, కస్టోడియల్ టార్చర్ కావచ్చు, అందులో ఆయన కీలకంగా వ్యవహరించారు అని చెప్పి అతను ప్రస్తుతం అయితే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీవ్ అయిపోయి ఆయన మళ్ళీ బ్యాక్ టు సర్వీసెస్ అంటే కేంద్ర సర్వీసులకి ఎక్కడికో బీహార్కో ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇక PV Sunil Kumar ఉన్నాడు, ప్రభావతి ఉంది, ఆవిడను కూడా విచారణ చేశారు ఈ మధ్యనే పోలీసులు. మరి ఈ రకంగా పూర్తిగా రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి కేసులు, ఆయన పైన పడినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అందులో ఈ రోజు జరిగినటువంటి పరిణామం, ఆయనకు లభించినటువంటి రిలీఫ్ ఏదైతే ఉందో ఇక రాబోయేటువంటి రోజుల్లో మరి ఆయన కేసులో మిగతా ఆయనకు సంబంధించినటువంటి మిగతా కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఉచ్చు బిగియడం ఖాయంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.